లైట్లు పెట్టినోడు ఉన్నాడా? మంచినీళ్ళు ఇచ్చినోడు ఉన్నాడా? రోడ్లు వేసినోడు ఉన్నాడా? గా సుద్దాల వాగు మీద 15 కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జ్ కట్టినోడు ఉన్నాడా? తుంతుంగ వాగు మీద 8 కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జ్ కట్టినోడు ఉన్నాడా? అంతెందుకు, ఇక్కడనే ఇప్పటిదాకా నాకు శాల్వాలు కప్పిపోయారు. చెన్నూరు రెవెన్యూ డివిజన్ కావాలని ఇక్కడనే దీక్ష చేసిర్రు. ఒక్కోడన్నా తెలుగుదేశం వాడు, కాంగ్రెస్ వాడు, వాళ్ళ పార్టీలు ప్రభుత్వాలు ఉన్నప్పుడు రెవెన్యూ డివిజన్ చేసిర్రా? అస్నాద్ మండలం కావాలి చెన్నూరులో లొల్లి చేసిర్రు, చేసిర్రు. లైట్లు పెట్టినోడు ఉన్నాడా? మంచినీళ్ళు ఇచ్చినోడు ఉన్నాడా? రోడ్లు వేసినోడు ఉన్నాడా? గా సుద్దాల వాగు మీద 15 కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జ్ కట్టినోడు ఉన్నాడా? తుంతుంగ వాగు మీద 8 కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జ్ కట్టినోడు ఉన్నాడా? అంతెందుకు, ఇక్కడనే ఇప్పటిదాకా నాకు శాల్వాలు కప్పిపోయారు. చెన్నూరు రెవెన్యూ డివిజన్ కావాలని ఇక్కడనే దీక్ష చేసిర్రు. ఒక్కోడన్నా తెలుగుదేశం వాడు, కాంగ్రెస్ వాడు, వాళ్ళ పార్టీలు ప్రభుత్వాలు ఉన్నప్పుడు రెవెన్యూ డివిజన్ చేసిర్రా? అస్నాద్ మండలం కావాలి చెన్నూరులో లొల్లి చేసిర్రు, చేసిర్రు.